అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇవాళ శ్రీరామనవమికి రాముడి కళ్యాణానికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. ముందుగా శ్రీరాముడు అవతరించిన జన్మ గడియలు మన తెలుగు పంచాంగం ప్రకారం చైత్రమాసంలో వచ్చే శుక్ల నవమి, పునర్వసు నక్షత్రం, పుష్కరాంశం, కర్కాటక లగ్నం, ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు అభిజిత్ లగ్నం ఏర్పడే సమయానికి మధ్యాహ్న వేళ శ్రీరాముడు భూమిపైన మానవుడిగా అవతరించారు. ఇక రాముడి వివాహ గడియలు భార్గవ తంత్రం అనే గ్రంథం ప్రకారం సౌమ్యనామ సంవత్సరం పాల్గొన మాసం పౌర్ణమి నాడు జరిగింది. ఈ రెండు తిథులు వేరైనప్పుడు రాముడు జన్మించిన తిథి నాడు వివాహం ఎందుకు చేస్తారు? ఈ ఆలోచన చాలా మందికి వచ్చే ఉంటుంది. దీనికి సమాధానం తెలుసుకోవాలంటే సనాతన ధర్మంలో మనుషులు, దేవతలు వీళ్ళ పెళ్లిళ్లకు సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు సపోర్ట్ చేయాలనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ అండ్ కామెంట్ పెడితే చాలు. ఛానల్లో అప్లోడ్ అయ్యే ఏ కంటెంట్ అయినా మీరు మిస్ అవ్వకూడదు అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తున్నప్పుడు ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేయండి. మనుషుల మధ్య దాంపత్య సంబంధాన్ని పెళ్లి లేదా వివాహం అని అంటారు. కానీ అదే దేవతల విషయంలో అయితే ఈ రెండు పదాలతో పాటు కళ్యాణం అని కూడా అంటారు. ఇక భగవంతుడి స్వరూపాల దాంపత్య సంబంధాన్ని కేవలం కళ్యాణం అనే పిలుస్తారు. ఉదాహరణకు లోక కళ్యాణం జరిపించడం కోసం ఆ దశకంఠుణ్ణి శ్రీరాముడు వధించాడు అంటారు. అయితే యావత్ ప్రపంచానికి మంచి జరగడం కోసం రావణ సంహారం జరిగింది కాబట్టి కళ్యాణం అనే సంస్కృత పదానికి అర్థం. ఈ విషయాన్ని ఉద్దేశిస్తూ అందరికీ మంచి జరగాలనే శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణం చేస్తారు. మీరు ఇంకా కరెక్ట్గా గమనిస్తే ఈ వేడుక జరుగుతున్నప్పుడు సీతారాముల వివాహం లేదా పెళ్లి అనే మాట ఎక్కడా అనరు. ఇందాక చెప్పినట్టు కళ్యాణం అని అంటారు. ఇక సీతారాముల కళ్యాణం ఎటువంటి సందర్భాల్లో చేస్తారు అనే ప్రశ్నకు సమాధానం వెతికితే భారతదేశమంతటా అయితే శ్రీరాముడు సీతమ్మను వివాహం చేసుకున్న తిథి నాడు అంటే పాల్గొన మాసం పౌర్ణమి నాడు జరుపుతారు. అది కాకుండా తెలుగు రాష్ట్రాలకు చెందిన వారైతే శ్రీరాముడి జన్మ తిథి అంటే చైత్రమాసం శుక్ల నవమి రోజున జరుపుతారు. ఇక దీనికి కారణం చెప్పాలంటే మన తెలంగాణ రాష్ట్రంలో భద్రాచలం అనే ప్రాంతంలో జరుపుకునే తొమ్మిది రోజుల వేడుక సరిగ్గా ఉగాది నాడు అంటే చైత్రమాసం శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు శ్రీరాముడి ఉత్సవాలు జరుగుతాయి. వీటిని శ్రీరాముడి నవరాత్రులు లేదా బ్రహ్మోత్సవాలు అని కూడా అంటారు. అయితే ఈ తొమ్మిది రోజుల ఉత్సవాలు చేసినప్పుడు వాటి ఆఖరి రోజున కళ్యాణ వేడుకతో పూర్తి చేస్తారు. అలా తొమ్మిదవ రోజు సీతారాముల కళ్యాణం జరుపుతారు. ఇలా ఆఖరిలో చేసే కళ్యాణాన్ని శాంతి కళ్యాణం అంటారు. ఈ వేడుక రాష్ట్రమంతటా మరియు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధి చెందడంతో ఒక్కొక్క ఊరిలో ఉండే రామాలయంలో మాత్రమే కాకుండా ప్రతి వీధి, ప్రతి ఇంట సీతారాముల కళ్యాణం చేయడం మొదలుపెట్టారు.
ఇంకొక విషయం ఏంటంటే ఈ సీతారాముల కళ్యాణం రాముడి జన్మతిథి నాడు చేయాలని మొదలుపెట్టిన వ్యక్తి భద్రాచలానికి చెందిన కంచర్ల గోపన్న. ఇతను రామభక్తుడిగా మారి సర్వం రాముడికి అంకితం చేసి రామదాసు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. మరియు సీతారాముల కళ్యాణం జరిపించాడు. రామదాసు మొదలుపెట్టిన కళ్యాణ వేడుక కేవలం ఆచారంగా మాత్రమే కాకుండా ఇందాక చెప్పినట్టు అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో సీతారాములకు సంబంధించిన ఈ శాంతి కళ్యాణాన్ని మొదలుపెట్టారు. సీతారాముల కళ్యాణంలో మరొక అద్భుతమైన విషయం ఉంది. మానవ వివాహాల్లో వరుడు కట్టే తాళిబొట్టుకు కేవలం రెండు సూత్రాలు ఉంటాయి. ఒకటి వధువు ఇంటి వారిస్తే మరొకటి వరుడు ఇంటి వారిస్తారు. అదే సీతారాముల కళ్యాణంలో మూడు సూత్రాలు తయారు చేయించి ఒకటి సీతమ్మ తండ్రి జనకుడు పేరున, రెండవది శ్రీరాముడి తండ్రి Dasharatha మహారాజు పేరున ఇస్తున్నామని చెప్తూ మూడవది రామదాసు తన తరపున ఇస్తున్నానని చెప్తారు. ఇక రామదాసు తర్వాత ఆ మూడో సూత్రం తెలుగు ప్రజలంతా కలిసి సీతమ్మకు ఇస్తున్నారనే మాటగా భావించారు. అయితే ఇదే కాకుండా శ్రీరామనవమి నాడు చాలా ముఖ్యంగా చేసే పని ఒకటి ఉంది. అదే Ramayana గ్రంథాన్ని పారాయణం చేయడం. అంటే వాల్మీకి రచించిన Ramayana అనే అద్భుతమైన గ్రంథాన్ని చదవడం లేదా వినడం. ప్రత్యేకంగా శ్రీరాముడు పుట్టిన ఘట్టాన్ని పారాయణం చేస్తారు. ఇలా కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, యావత్ భారతదేశం అంతటా జరుగుతుంది. వాల్మీకి Ramayana లో ఉన్న అద్భుతమైన ఘట్టాన్ని ఒకసారి తెలుసుకుందాం. కోసల ఇక్ష్వాకుల చేత ఎంతో వైభవోపేతంగా పరిపాలింపబడ్డ రాజ్యం సారవంతమైన భూములు, పచ్చటి పొలాలు, సిరి సంపదలకు పెట్టింది పేరు అనే విధంగా ఉండేది. ఇక్ష్వాకులు Ayodhya ను ఈ రాజ్యానికి రాజధానిగా ఏర్పరచుకొని ఆ ప్రదేశాన్ని ఇంద్రుడు పాలించే అమరావతిని తలపించే విధంగా తీర్చిదిద్దారు. సూర్యవంశస్థులు ఒకరి తర్వాత మరొకరు కోసలను పరిపాలిస్తుండగా Dasharatha ఉడి వంతు వచ్చింది. తన పరిపాలన విధానం అతనికి రాజర్షి అన్న పేరు దక్కేట్లు చేసింది. తనకున్న మంచి స్వభావం, దయాగుణంతో యావత్ ఇక్ష్వాకుల వంశానికే వన్నె తెచ్చిపెట్టాడు. ఒక రాజు జరిపించవలసిన యజ్ఞ యాగాదులన్నిటినీ నిర్వహించాడు. ప్రజలందరూ సంతోషంగా మనసులో ఏమాత్రం కుళ్ళు కుతంత్రం లేకుండా అష్టైశ్వర్యాలతో సత్యవాక్ పరిపాలనలో బ్రతికేవారు. ఏ ఒక్కడు కూడా కామ క్రోధ లోభ మోహాలకు లోనైన వారు కాదు. అందరూ విద్యావంతులై ఆధ్యాత్మికత జీవనాన్ని కొనసాగిస్తుంటారు. అంతటి ఘనుడు Dasharatha ఉడు. ధృత జయంత సిద్ధార్థ అర్ధసాధక అశోక మంత్రపాల సుమంత్ర అనబడే ఎనిమిది మంది విద్యావేత్తలు తెలివైన వారు Dasharatha ఉనికి మంత్రులుగా, వేద పండితుల్లో అగ్రులైన వశిష్ఠ వామదేవులు ప్రథమ పూజారులుగా ఉండేవారు. ప్రజల బాగోగులు చూసుకుంటూ ఇక్ష్వాకుల వంశాన్ని ముందుకు తీసుకువెళ్లే పుత్రుడు లేడన్న బాధ వల్ల కోరినవన్నీ దక్కించుకోగలిగే సత్తా ఉన్నప్పటికీ Dasharatha ఉని మనసులో వెలితిగా ఉండేది.
ఇదే బాధ అతనికి రాత్రింపగళ్ళు కునుకు లేకుండా చేసింది. వయసుతో పాటే ఆ బాధ కూడా పెరిగింది. ఒకరోజు ఇదే ఆలోచనతో అశ్వమేధ జరిపిస్తే బాగుండు, దానితో సత్ఫలితాలు దక్కుతాయి కదా, అందులో భాగంగా నా ఈ కోరిక తీరే అవకాశం కూడా ఉంది అని అనుకున్నాడు. వెంటనే తన మంత్రులందరినీ పిలిచి వారిలో ఒకరైన సుమంత్రుడితో గురువులందరినీ ఇక్కడికి రమ్మని కబురు పంపండి అని చెప్పగానే కొద్దిసేపట్లోనే వారంతా హాజరయ్యారు. సువిశాలమైన భూమి, సిరి సంపదలు ఇలా ఎన్ని ఉన్నా వంశోద్ధారకుడు లేడన్న ఆలోచన నా మనసు తొలిచేస్తుంది. ఈ సమస్యకు పరిష్కారం అశ్వమేధ యాగం అని అనుకుంటున్నాను. కానీ ఇది కేవలం ఆలోచన మాత్రమే. అది సరైనదో కాదో అన్న విషయాన్ని తెలియజేసే బాధ్యత మీకే వదిలేస్తున్నాను అని Dasharatha అక్కడ సమావేశమైన వారందరితో అన్నాడు. మహారాజా, మీరు చేసిన ఈ ఆలోచన ఎంతో ప్రశంసనీయమైనది. ఈ యాగంతో మీరు కోరుకున్నవన్నీ సిద్ధిస్తాయి. మనకున్న సమయం చాలా తక్కువ. వెంటనే ఒక యజ్ఞశాలను సరయూ నదికి ఉత్తరాన నిర్మించి అశ్వమేధ యాగానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేయండి అని వేద పండితులు అన్నారు. వశిష్ఠ, వామదేవ తదితరులు ఆదేశించిన విధంగా మంత్రులందరూ బాధ్యతలు పంచుకొని ఆ పనులు పూర్తి చేయడానికి ఆ సభ నుండి బయలుదేరారు. ఇదంతా చూసిన Dasharatha ముఖంలో ఒక కొత్త ఉత్సాహం పుంజుకొచ్చింది. అతను ఒంటరిగా తన మందిరంలో ఉన్నప్పుడు సుమంత్రుడు అక్కడికి వెళ్ళి, మహారాజా, మీరు యాగం గురించి ప్రస్తావించినప్పుడు కొంతకాలం క్రితం నేను విన్న విషయం ఒకటి గుర్తొచ్చింది. అది ఈ సందర్భంలో మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎన్నో సంవత్సరాల క్రితం బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకరైన సనత్ కుమారుడు కొంతమంది ఋషుల భవిష్యవాణి చెప్పారు. అందులో భాగంగా కశ్యపుని కొడుకు శృంగుడు పుత్రుడిగా జన్మిస్తాడు. అతను తన తండ్రితో పాటు అడవిలో నివసిస్తూ ఆయన చెప్పే మాటలు వింటూ బయట ప్రపంచంతో సంబంధం లేకుండా పెరుగుతాడు. గడుస్తున్న కాలంతో రోమపాదుడు అనే రాజు అంగరాజ్యాన్ని పరిపాలిస్తాడు. అతను చేసే చిన్న తప్పిదం వల్ల ఆ దేశాన్ని కరువు కాటేస్తుంది. అప్పుడు రోమపాదుడు దేవతలను శాంతింపచేసి వర్షాలు కురిపించడానికి ఏం చేయాలని పండితులను ఆశ్రయిస్తాడు. వారంతా శృంగుడి గురించి చెప్పి ఆ ఋషిని వారి రాజ్యానికి రప్పించి రోమపాదుడి కుమార్తె అయిన శాంతను అతనికి ఇచ్చి వివాహం జరిపిస్తే అంగరాజ్యం కరువు సమస్య నుండి తేరుకుంటుందని సలహా ఇస్తారు. కానీ విభండకుడు కోపం గురించి తెలిసిన వారు శృంగుడి దగ్గరకు వెళ్తే ఏదైనా శాపానికి గురవుతామేమో అని అక్కడికి వెళ్ళే ధైర్యం చేయలేరు. దానికి ఉపాయంగా రాజ్యవేశ్యులను పంపి శృంగుడిని మాటల్లో పెట్టి వారి వెంట అంగరాజ్యానికి వచ్చేటట్లు చేస్తారు. శాంతతో అతని వివాహం జరిగిన తర్వాత దశరథ మహారాజు చేసే యజ్ఞం జరిపించే బాధ్యత తీసుకుంటాడు. ఇదే యజ్ఞం ద్వారా Dasharatha నికి నలుగురు కుమారులు జన్మిస్తారు అని సుమంత్రుడు సనత్ కుమారుడు చెప్పిన భవిష్యవాణి పూర్తి చేశాడు. ఆ తర్వాత మహారాజా, మీరు ఎలా అయినా సరే వశిష్ఠుల వారి అనుమతితో శృంగుణ్ణి కలిసి మీ కోసం ఆ యజ్ఞాన్ని జరిపించేటట్లు చేయండి. ఆఖరి మాట మహారాజా, సనత్ కుమారుడు చెప్పిన ఆ నలుగురు పుత్రులు విశ్వవ్యాప్తంగా ప్రసిద్ధి చెందేవారు అవుతారు. దయచేసి వీలైనంత త్వరగా అంగరాజ్యానికి వెళ్లేందుకు సిద్ధపడండి అని సుమంత్రుడు సలహా ఇచ్చాడు. Dasharatha వెంటనే వశిష్ఠ వామదేవుల వద్దకు వెళ్ళి సనత్ కుమారుడు చెప్పిన భవిష్యవాణి అంతా చెప్పాడు. ఆ మహర్షులు అంగీకరించడంతో వెంటనే తన మంత్రులతో పెద్ద సైన్యంతో అంగరాజ్యానికి బయలుదేరాడు. రోమపాదుడు ఎంతో సంతోషంగా Dasharatha ని పలకరించి రాజభవనంలోకి తీసుకువెళ్ళాడు. అక్కడున్న వారంతా ఆ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమాభిమానాలకు సాక్షులుగా నిలిచారు. ఇంతలో Dasharatha శృంగుని చూసి అతని కాళ్లపై పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. రోమపాదుడు Dasharatha తో అతనికి ఉన్న స్నేహం గురించి శృంగుడికి ఎంతో గొప్పగా వివరించాడు. ఒక ఏడు రోజులు గడిచిన తర్వాత ఎనిమిదవ రోజు Dasharatha రోమపాదునికి తను అంగరాజ్యానికి వచ్చిన కారణం, ఆ తర్వాత శృంగుడితో అదే విషయాన్ని చెప్తే సరే మీరు అనుకున్న విధంగానే నేను యాగాన్ని జరిపిస్తాను అని మాట ఇచ్చాడు. నూతన వధూవరులైన శాంత శృంగులు దశరథ మహారాజునితో కలిసి Ayodhya కు బయలుదేరడానికి సిద్ధమయ్యారు. అయోధ్యాధిపతి ఆ మహర్షిని తన వెంట తీసుకొస్తున్నారన్న కబురు దూతల ద్వారా అందింది. వెంటనే అక్కడి జనం రాజధానిలో పండగ వాతావరణం తీసుకొచ్చారు. శాంతా శృంగులకు ప్రత్యేకమైన వసతి గృహాన్ని ఏర్పాటు చేశారు. ఆ దంపతులతో రాజ్యంలోకి అడుగుపెట్టిన మరుక్షణం Dasharatha తన లక్ష్యంలో సగభాగం సాధించేశాడనే అనుభూతి చెందాడు. కొద్ది రోజులకు వసంత ఋతువు యజ్ఞానికి ఇదే సరైన సమయం అని శృంగుడు చెప్పడంతో మంత్రులు సేవకులను పిలిపించి యజ్ఞానికి కావలసిన ఏర్పాట్లన్నీ చెయ్యమని, అలాగే అందులో ఉపయోగించే అశ్వాన్ని తెప్పించి దాన్ని భారత వనం అంతటా చుట్టేయడానికి పంపించమని చెప్పారు.
మొదలైంది.
ఈ బాధ్యతలన్నీ సుమంత్రుడు తీసుకున్నాడు. కబురు అందిన వెంటనే వశిష్ఠ, వామదేవ తదితర మహర్షులు వారి వెంట వేద పండితులు వచ్చారు. ముందనుకున్న విధంగా సరయూ నది తీరాన అన్ని ఏర్పాట్లు చేసి విచ్చేసిన వారందరికీ ఆసనాలు వేయించి యాగం మొదలు పెట్టే ముందు Dasharatha వారి దీవెనలు కోరాడు. మహర్షులు ఈ యజ్ఞం ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతం అవుతుందని శుభం పలికారు. అక్కడితో యజ్ఞం మొదలయ్యింది. భారతవర్షంలో ఈ ఉన్న రాజులందరూ ఆ యజ్ఞంలో పాల్గొన్నారు. ఏ ఒక్క తప్పిదం లేకుండా మొదలుపెట్టిన అశ్వమేధ యాగం పూర్తి కావస్తుంది. అప్పుడు Dasharatha ఇక్ష్వాకు వంశాన్ని ముందుకు నడిపించే వంశోద్ధారకుడు పుట్టేందుకు పుత్రకామేష్టి యాగం జరిపించమని శృంగుడిని కోరాడు. శృంగుడు ఒక క్షణం ఆలోచించి దీనికోసం పాటించాల్సిన ఆచార వ్యవహారాలు అథర్వణ వేదంలో వివరించబడ్డాయి. నీకోసం వాటిని ఇప్పుడు జరిపిస్తాను అని అన్నాడు.
ఇక పుత్రకామేష్టి యాగం మొదలు పెట్టారు. పుట్టబోయేవారు ఎవరో మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ గమనించదగిన విషయం ఏంటి అంటే వారంతా కారణ జన్ములు. ఏ కారణం తెలుసుకోకుండా కథ పూర్తి అవ్వదు కదా. అయితే అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. భూలోకంలో Dasharatha ఈ తంతు జరిపిస్తుండగా దేవలోకంలో ఉన్న ఇంద్రుడు దేవతలందరితో కలిసి బ్రహ్మ దగ్గరకు వెళ్ళాడు. దేవా, మీరు మాత్రమే మాకు సహాయం చేయగలరు. ఆ రావణుడి ఆగడాలు మితిమీరిపోతున్నాయి. రోజు రోజుకు అతను పెట్టే ఇబ్బందులు మేము భరించలేకపోతున్నాం. మీరు మీ దయ స్వభావంతో అతనికి అడిగిన వరాలు ప్రసాదించి శక్తివంతుల్ని చేశారు. ఇప్పుడు అతని వరాలు మా పాలిట శాపాలుగా మారాయి. దశగ్రీవుని వద్ద నీచమైన బానిసలుగా వ్యవహరించే ప్ర పరిస్థితి వచ్చింది. దేవతలు ఏ ఒక్కరిలో కూడా రావణుడి అరాచకాలు తట్టుకునే శక్తి కొంచెం కూడా లేదు. ఆ లంకేశ్వరుడు చేస్తున్న అక్రమాలు ఆపి అతని బారి నుండి తప్పించుకునే మార్గాన్ని మీరే చూపించండి. ముల్లోకాల్లో యక్ష గంధర్వ ఋషుల్లో అతని క్రూరత్వానికి బలి కాని వారంటూ ఎవరూ లేరు. రావణుడి శక్తికి సూర్యుడు కూడా పూర్తిగా ప్రకాశించడానికి భయపడుతున్నాడు. వాయువు మునుపటిలా వేగంగా వీచలేదు. ఎత్తైన అలలతో పొంగుతూ గంభీరంగా ఉండే సముద్రుడు సన్నగిల్లిపోయాడు.
మీరు
ఆ దశగ్రీవునికి ఇచ్చిన వరం మమ్మల్ని ఇంతటి దీనమైన స్థితికి తీసుకొచ్చింది. ఆ దానవుడి వినాశనానికి పరిష్కారం చెప్పి మమ్మల్ని రక్షించండి అని ఇంద్రుడు దేవతలు రావణుడి వల్ల పడుతున్న బాధలు చెప్పారు. అంతా విన్న బ్రహ్మ, నువ్వు చెప్పింది నిజమే. రావణుడు అడిగిన విధంగానే దేవతలు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు వీరిలో ఏ ఒక్కరు కూడా తనను అంతం చేయకుండా వరాన్ని ప్రసాదించాను. కానీ రావణుడు అహంకారానికి పోయి మానవులను చిన్నచూపు చూసి వారి చేతుల్లో మరణించకుండా ఉండేలా వరాన్ని కోరుకోలేదు. కనుక అతని అంతం ఒక మానవుడి చేతుల్లోనే ఉంది అని సమాధానం ఇచ్చారు. వీరంతా ఇలా మాట్లాడుకుంటుండగా మహావిష్ణువు తన శంకు చక్రాలను ధరించి తన గరుడ వాహనం మీద అక్కడికి వచ్చారు. అందరూ మహావిష్ణువుకి నమస్కరించిన తర్వాత, మీకు మా బాధ గురించి కొత్తగా చెప్పడానికి ఏముంది? సర్వం తెలిసిన వారు మీరు. మానవుడిగా జన్మనెత్తండి. మేము కూడా మీ అంశం జన్మించి మీరు చేయబోయే రావణ సంహారంలో సహాయంగా మీ వెంట వస్తాం అని దేవతలు అన్నారు. మహావిష్ణువు వీరి మాటలు వింటుంటే బ్రహ్మ ఇలా అంటారు, ప్రభువు సూర్యవంశానికి చెందిన Dasharatha శృంగిడి చేతుల మీద పుత్రకామేష్టి యాగాన్ని జరిపిస్తున్నాడు. నాదొక సలహా, Dasharatha కి నలుగురు పుత్రులు జన్మిస్తారని భవిష్యవాణి చెప్తుంది. కనుక మీరు ఆ రాజర్షికి పుత్రులుగా మీ అంశాలను ప్రవేశపెట్టి జన్మించండి. మీరు ఎత్తబోయే ఈ అవతారం అటు మానవులకు ఇటు దేవతలకు మంచి జరిగే విధంగా ఉండాలి. అది మాత్రమే కాదు, మీరు ఒక్కరితో పోరాడి అతన్ని అంతం చేయగలరు అని అన్నారు.
రావణుడి
దీనికి సమాధానంగా విష్ణువు, మీ ఇక మీలో ఉన్న భయాలన్నిటినీ విడిచిపెట్టండి. మీరు కోరిన విధంగానే నేను మానవుడిగా జన్మిస్తాను. నేను ధర్మపరుడిగా ఉంటూ ఇతరులకు ఆదర్శంగా నిలవాలంటే అవన్నీ పాటించే సరైన వారు నాకు తండ్రిగా ఉండాలి. అది ఇక్ష్వాకు వంశానికి చెందిన Dasharatha.
రావణుడిని అంతం చేయడం మాత్రమే కాదు, ఆ తర్వాత పదకొండు వేల సంవత్సరాలు భారతవర్షాన్ని పాలించే కాలం పూర్తయిన తర్వాత తిరిగి నా యథాస్థానానికి చేరుకుంటాను. ఈ నిర్ణయం విన్న దేవతలందరూ సంతోషించారు. ఇంకొన్ని సంవత్సరాల్లోనే వారి బాధలు తీరిపోతాయని ఆనందించారు. రావణాసురుడు మానవులు మాత్రమే కాదు, వానర భల్లూకల ద్వారా కూడా మరణం సంభవించకుండా వరం కోరలేదు. కనుక మీరంతా భూప్రపంచంలో వానరులుగా, భల్లూకాలుగా పుట్టి సమయం వచ్చినప్పుడు నేను చేయబోయే పోరాటంలో పాలు పంచుకోండి అని మహావిష్ణువు చెప్పాడు. భూలోకంలో Dasharatha నిర్వహిస్తున్న పుత్రకామేష్టి యాగం పూర్తయ్యే సమయం దగ్గర పడింది. అందరూ చూస్తుండగా అగ్నిహోత్రం నుండి విశేషమైన వెలుగు ప్రకాశించింది. దివ్యభరితమైన రూపంలో ఒక ఆకారం పైకి లేచింది. కాషాయ వస్త్రాలు, మెడలో చంద్రహారం, వజ్ర వైడూర్యాలతో పొదిగిన ఆభరణాలు ధరించి, తల వెంట్రుకలు బంగారు వర్ణంలో సింహం జులుకు మలే కనిపించింది. అక్కడితో యజ్ఞశాల మొత్తం వెలుగుతో నిండిపోయింది. Dasharatha ఆ దివ్య రూపానికి నమస్కరించగా, నేను సృష్టికర్త బ్రహ్మ పంపిన దూతను. తన చేతిలో ఉన్న బంగారు పాత్రను ఉద్దేశిస్తూ, ఈ పాయసాన్ని మీకు అందజేయమని దేవతలు నన్ను ఆదేశించారు. దీన్ని మీ భార్యలైన ముగ్గురు రాణులకు పంచిపెట్టండి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పుత్రులు వారి గర్భాన జన్మిస్తారు అని ఆ దివ్య రూపం పలికింది. Dasharatha సాష్టాంగ నమస్కారం చేసి పాయసం ఉన్న పాత్రను తీసుకున్న వెంటనే ఆ దివ్య రూపం అక్కడి నుండి మాయమైంది. యాగం పూర్తి కావడంతో ఋషులందరూ రాజుని దీవించి ఆ పాయసాన్ని ఏకాంత మందిరంలో ఉన్న రాణులకు పంచిపెట్టమని చెప్పారు. వారి ఆదేశాన్ని అనుసరిస్తూ ఏకాంత మందిరంలో తన మొదటి భార్యతో, చూసావా కౌసల్య, దేవతలు నా ప్రార్థనలు విని ఈ యాగ ఫలాన్ని మనకు ప్రసాదించారు అని చెప్పి ఆ పాయసంలో సగభాగాన్ని ఆవిడకు ఇచ్చారు. మిగిలిన దాంట్లో సగభాగాన్ని కైకేయికి ఇచ్చారు. కౌసల్యాదేవి మరియు సుమిత్రాదేవి ఇద్దరు చెరిసగం సుమిత్రాదేవికి ఇచ్చారు. పాయసం ఆరగించిన తర్వాత వారందరి మనసులో సంతోషం చోటు చేసుకుంది. యజ్ఞానికి వచ్చిన వారంతా తిరిగి వారి వారి ప్రదేశాలకు వెళ్ళిపోయారు. దశరథ మహారాజు మాత్రం ఎప్పుడెప్పుడు నా పుత్రులను చూస్తానా అని ఉత్సాహంతో సమయం గడుపుతున్నారు. చైత్రమాసం మొదలైంది. అది శుక్లపక్షం నవమి పునర్వాస నక్షత్రంలో కర్కాటక లగ్నంలో గురుడు చంద్రుడితో పాటు ఉదయిస్తున్నాడు. అప్పుడే సృష్టికి మూలమైన విష్ణుమూర్తి కౌసల్య గర్భమున పురుషుల్లో ఉత్తముడు పురుషోత్తముడిగా శ్రీరామచంద్రుడై జన్మించాడు. ఆ తరువాత పుష్యమి నక్షత్రంలో మీనా లగ్నంలో కైకేయి భరతునికి జన్మనిచ్చింది. ఆఖరిగా సుమిత్ర అశ్లేష నక్షత్రంలో లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చింది. విష్ణుమూర్తి రాముడిగా ఆదిశేషువు, లక్ష్మణుడిగా శంఖము, భరతునిగా చక్రం, శత్రుఘ్నుడిగా అవతరించారు.
ఇక ఆ క్షణం నుంచి Ayodhya నగరం అంతా పండగ వాతావరణం నెలకొంది. అప్పటి వరకు పుత్రులు లేని Dasharatha ఒక్కసారిగా నలుగురు పుత్రులకు తండ్రి అయ్యాడని కోసల ప్రజలందరూ సంతోషంలో మునిగిపోయారు. ఇక వారి ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. అలా శ్రీరాముడు పురుషోత్తముడిగా తన సోదరులతో కలిసి జన్మించాడు. అప్పటి నుండి అతన్ని గుర్తు చేసుకుంటూ తను భూమిపై అడుగుపెట్టిన రోజును శ్రీరామనవమిగా జరుపుకుంటాం. ఇలా మనకి తెలియని ఆనందం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Jai Shri Ram.